హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పంచభూతాలు అంటే ఏంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి పంచభూతాలు అంటే భూమి, నీరు, గాలి, నిప్పు, ఆకాశము. ఈ ఐదిటిని పంచభూతాలు అంటారు. మరి ఈ పంచభూతాలన్నిటినీ భగవంతుడు మనకి ప్రకృతి పరంగా ఫ్రీగా ఇచ్చేశాడు. మరి మనకి ఉచితంగా భగవంతుడు మనకు ప్రసాదించిన ఈ ఐదిటిని కూడా వృధాగా పోనీయకుండా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది ఫ్రెండ్స్. మరి గాలిలో ఏ విషవాయువులు కలవకుండా మన చుట్టుపక్కల వాతావరణం మంచిగా ఉండేలా చూసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు మనకి సుగంధ ద్రవ్యాలను అంటాం, అగరబత్తి వెలిగించుకుంటాం. ఎందుకు ఫ్రెండ్స్? మంచిగా సువాసన భరితంగా ఉండాలని. అది ఎలా గాలి ద్వారానే మనకి ఆ వాసన అనేది వస్తుంది కదా ఫ్రెండ్స్. అట్లా గాలిని కలుషితం కాకుండా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది ఫ్రెండ్స్. అంటే చెడు చెడు వాసనలు గాలిలో కలవకుండా మనం చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఫ్రెండ్స్. అలాగే నీరుని చూసుకుంటే నీటిలో మనం ప్లాస్టిక్ కవర్లు వేయటం, బాటిల్స్ వేయటం అలాంటివి మనం వేయకుండా ఉంటే మరి నీరు కూడా కలుషితం కాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. మరి గాలి, నీరు, భూమి కూడా, భూమిలో కూడా మనం ఏది పడితే అది భూమిలో వేయకుండా, కాలబెట్టకుండా అలా ఉంటే కనుక మనకి భూమి కూడా కలుషితం కాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఆకాశం అంటే ఇవన్నీ ఏది చేసినా కూడా అది మనకి గాలి రూపంలో ఆకాశంలోకి వెళ్తుంది కదా ఫ్రెండ్స్. దానివల్ల ఆకాశము అంటే నింగి ఖరాబు కాకుండా మనం జాగ్రత్త పడాలి ఫ్రెండ్స్. గాలి, నీరు, నిప్పు. నిప్పు అంటే మంట. మంటని ఏదైనా మనం వాడుకునే విధంగా వాడుకుంటే మనకి సహాయం చేస్తుంది ఫ్రెండ్స్. అతిగా ఏది చేసినా మనకి ప్రమాదమే ఫ్రెండ్స్. కాబట్టి నిప్పును కూడా వాడుకోవాల్సినంత మాత్రమే వాడుకోవాలి. ఏదైనా అతి ఎప్పటికైనా అనర్థమే, అది మనకి తెలుసు కదా ఫ్రెండ్స్. కాబట్టి ఈ పంచభూతాలను మనము జాగ్రత్తగా వాడుకుంటూ ప్రకృతి ప్రసాదించిన, ఆ భగవంతుడు ప్రసాదించిన, ప్రకృతి ప్రసాదించిన ఆ పంచభూతాలను మంచిగా మనకు మన పెద్దలైతే ఎలా శుభ్రంగా అందించారో మన పిల్లల భావితరాలకు కూడా మనం అంత చక్కగా నీట్గా అందిద్దాం ఫ్రెండ్స్. మనకు వీలైనంత వరకు మనం పంచభూతాలను కాపాడుకుందాం ఫ్రెండ్స్. ట్యాప్ తిప్పి, వాటర్ తిప్పి మనం నీరు వృధాగా పోగొట్టినా కూడా మనం పంచభూతాలని వేస్ట్ చేసినట్టే ఫ్రెండ్స్. కాబట్టి ఎక్కడికక్కడ నీళ్లు కూడా వేస్ట్ కాకుండా మనం చూసుకుందాం ఫ్రెండ్స్. మరి పంచభూతాలను కాపాడడం ఎవరి చేతిలో లేదు ఫ్రెండ్స్, ఓన్లీ నీ చేతిలోనే ఉంది. కాబట్టి నువ్వు పంచభూతాలను కాపాడగలిగితేనే నీ భావితరాలకి అవి అందుతాయి అనేది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఎవరికి వాళ్ళం నేను కాపాడగలను అనుకుంటాను, మీరు కూడా నేను కాపాడగలను ఈ పంచభూతాలను, నేను రక్షించగలను అని నేను అనుకుంటాను, మీరు అనుకోండి ఫ్రెండ్స్. ఇది నా వల్ల కాదు, ఇది వాళ్ళ పని, ఇది వీళ్ళ పని అనుకోవద్దు ఫ్రెండ్స్.
ఎవరికి వాళ్ళం ఇది నా పని అనుకొని ఈ పంచభూతాలని మన పరిధిలో ఉన్నంత వరకు మనం కాపాడుదాం ఫ్రెండ్స్. దానివల్ల సృష్టి మొత్తం మంచిగా ఉంటుంది. ప్రకృతి పరంగా మనం మంచి చేసిన వాళ్ళం అవుతాం ఫ్రెండ్స్. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. వీలైనన్ని చెట్లు నాటండి, అందరికీ సుఖాన్ని అందివ్వండి. Thank you, thank you, thank you very much friends. Bye.